అండి అందరికీ నమస్కారం. గులాబ్ జామ్ చాలా సాఫ్ట్గా క్రాక్స్ లేకుండా రావాలంటే ఇలా ఒక టీ స్పూన్ పౌడర్ యాడ్ చేసి చేస్తే చాలా సాఫ్ట్గా వస్తాయి. దానికోసం ఒక బౌల్లో ఇన్స్టాంట్ మిక్స్ అండి, ఇది గులాబ్ జామ్ పౌడర్, అది వేసుకోండి. ఒక ప్యాకెట్ మొత్తం వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు మీ ఇంట్లో మిల్క్ పౌడర్ ఉంటే మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ యాడ్ చేయడం వల్ల గులాబ్ జామ్ చాలా సాఫ్ట్గా అలాగే చాలా రుచిగా ఉంటుంది. అది వేసాక మిల్క్ పౌడర్ వేసుకున్నాక బాగా మిక్స్ చేయండి. ఆ పౌడర్ ఇంకా మన gulab jam mix powder plus milk powder బాగా కలిసేలాగా బాగా కలుపుకొని పాలు లేకపోతే వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చాలా లైట్గా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. మనము చపాతీ పిండిలాగా సాఫ్ట్గా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. బాగా గట్టిగా కూడా మిక్స్ చేయొద్దు. అలా కలుపుకున్న దాన్ని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. తర్వాత 3 కప్స్ వరకు షుగర్ వేసుకోండి. ఒక కప్ మిక్సింగ్ పౌడర్కి 3 కప్స్ వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత 3 కప్స్ షుగర్కి 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకోండి సమానంగా. తర్వాత ఇది బాగా మరిగించుకోవాలి. షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. బాగా మరిగించుకొని 3 కప్సే వాటర్ యాడ్ చేసుకోండి. షుగర్ సిరప్ అనేది బాగా మిక్స్ చేయండి. వేసుకున్నాక ఇలా మరిగిపోయాక లైట్గా కుంకుమ పువ్వు వేసుకోండి. మీ దగ్గర ఇంట్లో ఉంటే, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. తర్వాత 2 ఇలాచీలు ఇలా స్మాష్ చేసి వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత స్పూన్తో ఇలా చూసుకోండి, మనకు షుగర్ సిరప్ అనేది లైట్గా ఇట్లా బంకలాగా అంటుకుంటే సరిపోతుంది. తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి ఒక టీ స్పూన్ వరకు నిమ్మరసం వేసుకొని పక్కన ఉంచుకోండి. షుగర్ సిరప్ అనేది చల్లారకుండా మూత పెట్టుకోండి. తర్వాత మనము ప్రిపేర్ చేసుకున్న గులాబ్ జామ్ మిక్స్ ఆ పిండిని ఇప్పుడు ఒక్కొక్క చిన్న చిన్న సైజు బాల్స్ తీసుకొని ఇలా రౌండ్గా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోండి. అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసుకొని ప్లేట్లో పక్కన పెట్టుకొని దీన్ని ఇప్పుడు కాల్చుకోవాలి. ఇలా స్మూత్గా రౌండ్గా చేసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న సైజ్ అయితే సరిపోతుందండి. మీకు కావాలంటే పెద్ద సైజ్ కూడా చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా చేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా లైట్గా స్లోగా అంటే మనకు క్రాక్స్ లేకుండా స్మూత్గా వస్తాయి మనకు గులాబ్ జామ్. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ అనేది మనకు వేడెక్కాక లో ఫ్లేమ్లోనే పెట్టి గులాబ్ జామ్ అనేది కాల్చుకోవాలి. అలా లో ఫ్లేమ్లోనే పెడితే మన గులాబ్ జామ్ అనేది చాలా బాగా పొంగుతాయి. తర్వాత ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇలా రౌండ్గా తిప్పుకుంటే ఈవెన్గా కాలుతుంది మనకు గులాబ్ జామ్స్. తర్వాత ఇలా కలర్ చేంజ్ అయిపోయాక మనము తీసుకుంటే సరిపోతుంది. గులాబ్ జామ్ అనేది క్రాక్స్ లేకుండా చాలా బాగా వస్తాయి. ఇలా మెల్ల నిదానంగా కాల్చుకోండి అన్ని వైపులా, లేకపోతే ఒక వైపు కాలి ఒక వైపు కాలకుండా ఉంటుంది మనకు గులాబ్ జామ్స్ అనేవి. తర్వాత మనం ఈ తీసుకున్న గులాబ్ జామ్స్ని, ఆయిల్ నుండి తీసుకున్న గులాబ్ జామ్స్ని మనం ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లో వేసుకోండి వెంటనే. ఇలా అయితే మనకు చాలా బాగా ఉబ్బుతాయి మన గులాబ్ జామ్స్ అనేవి, చాలా సాఫ్ట్గా ఉంటాయి ఇలా చేయడం వల్ల. తర్వాత వేసుకొని మూత పెట్టుకోండి. ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసుకుని ఇలాగే షుగర్ సిరప్లో వేసుకోండి. చూడండి ఎంత బాగా ఉబ్బాయో మనకు గులాబ్ జామ్స్ అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఒకటి తీసి చూపిస్తాను మీకు. ఇలా మిల్క్ పౌడర్ వేసుకోవడం వల్ల మన గులాబ్ జామ్ టేస్టే కాకుండా చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది.
ఇంకేంటి, మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చివరిలో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అలాగే మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే నా
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.